ఫోన్పేలో బంగారం అమ్మితే ధర తక్కువగా చూపిస్తుందా? ఎందుకు అలా జరుగుతుంది? ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ముందుగా తెలుసుకోవాల్సిన విషయం, buy price and sell price ఎప్పుడు ఒకేలా ఉండవు. మీరు బంగారం కొనేటప్పుడు జిఎస్టీ, స్టోరేజ్, ఇన్సూరెన్స్, సర్వీస్ ఛార్జీలు కూడా కలుస్తాయి అన్నమాట. అదే మీరు అమ్మేటప్పుడు ఆ అదనపు ఛార్జీలు తీసేస్తారు కాబట్టి ధర తక్కువగా వస్తుంది మీరు అమ్మేటప్పుడు. సో దాంతోపాటు ఫోన్పే వాళ్ళు కూడా మార్కెట్ రిస్క్ బఫర్ పెట్టుకుంటారు కాబట్టి, అంటే రేటు ఒకేసారిగా పడిపోతే వాళ్ళకి నష్టం లేకుండా ఉండడానికి ఇలా చేస్తారనమాట. అందుకే మీరు కొనేటప్పుడు పదివేల ఐదు వందలు కొంటే అమ్మేటప్పుడు పదివేల రెండు వందలు మాత్రమే చూపిస్తుంది. ఇది సర్వసాధారణం. అంటే ఫోన్పే మోసం, ఇది ఫేక్ అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. ప్రతి డిజిటల్ గోల్డ్ ప్లాట్ఫామ్లో ఉండే సిస్టమ్ ఇదే. ఫిజికల్గా బయట గోల్డ్ కొన్నా సరే మళ్ళీ మీరు అమ్మడానికి వెళ్ళినప్పుడు కంపల్సరీ మూడు వందలు నాలుగు వందలు తగ్గించేస్తారు తప్ప అంత రేట్ ఉందో అంతే రేట్ మీకు ఇవ్వడం అనమాట. కాబట్టి ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. Thank you for watching.